Hi, hello, Aparajitha channel ద్వారా రేణుస్ కిచెన్కి స్వాగతం, సుస్వాగతం. కాకరకాయ ఫ్రై పిల్లలకు కూడా ఇష్టం అయ్యేట్టుగా చేదు లేకుండా చేసే విధానం నేను చూపిస్తాను. అదే కాదు, ఆరోగ్యకరంగా ఉండేట్టుగా కూడా చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఆ విధానం చూపిస్తానండి, చూద్దాం రండి. ఫస్ట్ పొయ్యి మీద కొంచెం నూనె పెట్టుకుందామండి. కొంచెమే ఈ గరిటెతో ఒక 5 గరిటెలు వేసేయండి. కొంచెం వేసుకుంటా చేసుకుందాము, అప్పుడు నూనె వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. నూనె హైలో పెడదామండి. చూడండి, ఇప్పుడు ముక్కలు ఎలా కొయ్యాలో చూపిస్తాను. కాకరకాయ ముక్కలు ఇలా రౌండ్గా సన్నగా కోసుకోవాలన్నమాట ముక్కలు. కాకరకాయ ఇత్తనాలు తీసే పని లేదండి, ఇత్తనాలు కూడా ఉంచేసుకోవచ్చు. ఇవి కూడా ముక్కలు, ఇవి అర కేజీ ముక్కలండి. నేను అర కేజీ ముక్కలకి చెప్తున్నాను. అర కేజీ ముక్కలకి మీరు ఏం చేస్తారంటే మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం ఎక్కువగా ఉండాలి, తగ్గకూడదు. ఉల్లిపాయ కొంచెం ఎక్కువగా ఉండాలి. పచ్చిమిరపకాయ ఇలా బద్దలుగా కోసుకోండి, నిలువుగా ఇలా కోసుకోండి పచ్చిమిరపకాయ. తర్వాత ఇంత పచ్చి కొబ్బరి తీసుకోండి. ఈ పచ్చి కొబ్బరిని చిన్న చిన్న ముక్కలు చేసుకొని ఒక్క 2 పాయలు 3 పాయలు ఉల్లిపాయలు చిన్న చిన్నవి వేసి మిక్సీ పట్టుకొని ఓ పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని నూనె కాగింది చూడండి, వీటిని ఇప్పుడు వేపాలి. ఇవి వేగేసరికి మనం కొబ్బరి మిక్సీ పట్టేసుకుందామండి. సింపుల్గా చేసుకునే చెప్తున్నానండి నేను మీకు, సింపుల్గా హెల్తీగా. హెల్తీ అని ఎందుకు అంటున్నానంటే అండి, పచ్చి కొబ్బరి వాడమంటున్నారు, దాంట్లో నేను పచ్చి కొబ్బరి వాడతానండి. ఆ పచ్చి కొబ్బరి టేస్ట్ కూడా బాగా వస్తుంది మనం కూరల్లో. చెప్పండి, ఇలా కొంచెం లోపలికి ఇలా కలుపుకుంటా వేయించుకోండి. వేయించుకుంటే అన్నీ సమంగా ఎగుతాయి అదనమాట. లేకపోతే అడుగు ఎక్కువ వేగిపోతాయి, పైవి సమంగా ఏగవు. ఈ కాకరకాయకి నేను, మీరు అబ్జర్వ్ చేశారో లేదండి, పైన చెక్కు తీయలేదు, పైన చెక్కేం తీయలేదండి, అలాగే కోసేసాను. కడిగి శుభ్రంగా కొంచెం ఆరబెట్టుకొని కోసేసాను, చెక్కేం తీసే పని లేదు. తీస్తున్నాను. ఇవిగోండి, ఇలా ఏగితే చాలు. మరీ ఎక్కువ ఏగనివ్వద్దు, మరీ తక్కువ పచ్చిగాను ఉండనివ్వద్దండి. కొంచెం బ్రౌన్ కలరు వస్తుంది అన్నప్పుడు తీసేయండి. ఇప్పుడు నేను చూపించిన విధానం చూశారు.
మిగిలినవి కూడా వేసేసేయండి. విత్తనాలు కూడా వేసేసాను. దీంట్లో కాకరకాయలో మనం కాడ మాత్రమే తీసాము, అంతే, ఇంకేమీ తీయలేదు. తర్వాత కొంచెం నూనెలో తాలింపు పెట్టేసేస్తున్నాను. ఇప్పుడు చూడండి, కొంచెము తాలింపు గింజలు కొంచెం ఎక్కువే వేసుకోండి. నేను ఎక్కువ వాడతాను, లేదు కొంచెం తక్కువ వాడుకున్నాడు తక్కువ వాడుకోండి. పచ్చిశనగపప్పు వేసానండి నేను ఇప్పుడు. తర్వాత చూడండి, కొంచెం 2 స్పూన్లు వేరుశనగ గుండ్లు, ఎక్కువ అవసరం లేదు, ఎక్కువ ఇష్టం ఉండదు చాలామందికి. తర్వాత 1 స్పూను సాయి మినప్పప్పు, 1 స్పూను జీలకర్ర. జీలకర్ర కొంచెం ఎక్కువే వేసుకోండి, ఎందుకంటే జీలకర్ర ఆరోగ్యానికి చాలా మంచిది. తర్వాత 1 స్పూను ఆవాలు, తర్వాత ఎండుమిర్చి, 2 ఎండుమిరపకాయలు వేసేసుకోండి. చిన్న చిన్న ముక్కలుగా ఉల్లిపాయ తరిగి పెట్టుకున్నాం కదండి, తాలింపు దోరగా వేగగానే ఆ ముక్కలు వేయండి. అదిగోండి కరెక్ట్గా వేగింది. ఫస్ట్ నేను ఉల్లిపాయ ముక్కలు వేసానండి. సన్నగా తరిగి పెట్టుకున్న 3 మీడియం సైజు ఉల్లిపాయల్ని దీనిలో వేసాను. కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలని చెప్పాను కదండి ఫస్ట్. ఉల్లిపాయలు వేగుతున్నాయి. ఉల్లిపాయలు వేగేటప్పుడు ఫ్రెష్ కరివేపాకు, బాబాయ్ గారి చెట్టుది, మని వాసన వస్తుంది. మనం డైరెక్ట్గా తాలింపులో వేస్తే ఎండినట్టుగా అయిద్దండి, కొంచెం ఎండిపోయినట్టుగా అయింది. ఎట్లయితే కొంచెం పచ్చి పచ్చిగా ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కొంచెం వేగాలి కదండి దోరగా, అందుకని మనం ఏం చేద్దాం అంటే కొంచెం ఉప్పు వేసుకుందాం. ఎక్కువ వేయొద్దండి ఉప్పు, ఉల్లిపాయల వరకే వేయండి, ముక్కలకు తర్వాత వేద్దాం. ఉల్లిపాయ వేసుకున్నాం, ఉప్పు వేసుకున్నాము. మధ్య మధ్యలో కలుపుకుంటా ఉండండి, ఎందుకంటే అడుగు అడుగున మాడిపోకుండా బాగా సమంగా ఏగుతాయి. పచ్చిమిరపకాయలు కూడా వేసేసాను. మరి అందరూ Aparajitha lifestyle channel ద్వారా రేణుస్ కిచెన్ చూస్తున్నారు. నేను చెప్పేవన్నీ మీరు కూరలు చేసుకొని తిని చూడండి. మరి మీరు చూడాలి, చూసి షేర్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేసినట్టుగా నాకు తెలియజేయండి, కామెంట్ రూపంలో తెలియజేయండి. అది ముఖ్యంగా నేను అబ్జర్వ్ చేసి మరీ చెప్తున్నాను. ఏంటబ్బా కామెంట్ రూపంలో ఎవరు తెలియజేయట్లేదు, ఆ రెసిపీస్ చేసుకోవట్లేదా ఏంది అని నాకు అనిపిస్తుంది. మీరు చేసుకొని తిని చూసి కామెంట్ రూపంలో తెలియజేస్తే నాకు హ్యాపీ. లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇదిగోండి ఏగినాయి చూడండి, ఏగిపోయినాయి. ఏముంది, కొంచెం దోరగా ఏగితే సరిపోద్ది అనమాట.
ఆ వేగిన వాటిట్లో పసుపు వేసుకోండి. వచ్చింది. దాంట్లో ఇప్పుడు నేను వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు వేసానండి. ఈ ఉల్లిపాయల్లో ఒక్క 2-3 నిమిషాలు వీటిని వేగనిద్దామండి. ఆ ముక్కలకు పట్టేసి చేదు లేకుండా చేస్తుంది కాకరకాయకి. ఉప్పు వేసాను ఉల్లిపాయల్లో. ఇప్పుడు ఒక స్పూనున్నర పట్టిద్ది, స్పూనున్నర ఉప్పు వేసాను. నాకు స్పూన్స్ కన్నా చేయి వాడటం అలవాటు అండి, నాకు అది కొలత, నా చేతి కొలతే నాకు, అందుకని మీకు చెప్పాలంటే స్పూనున్నర వేసాను. ఉప్పులో ఒక్క నిమిషం వేగనిద్దాం. నిమిషం వేగనిచ్చాం కదా. ఇప్పుడు మనము మిక్సీ పట్టుకున్న కొబ్బరి ఉంది కదా, ఆ కొబ్బరిని ఇప్పుడు వేసుకుందాము. మిక్సీ పట్టుకున్నాం కదా ఇందాక కొబ్బరి, కొంచెం చిన్నుల్లిపాయ రెబ్బలు 2 వేసుకొని అది ఇప్పుడు వేసేసుకొని కొంచెం సిమ్లో పెట్టుకోండి అమ్మా. చూడండి ఎంత పొడి పొడిగా, అస్సలు ఎంత పొడి పొడిగా వచ్చిందో చూడండి కాకరకాయ ఫ్రై. ఇప్పుడు ముఖ్యమైనది ఏంటంటే నేను ఏం చేస్తానంటే అండి, ఈ కారం చూసారా, నేను కారము, ఎండు కారము, ఎండు కొబ్బరి, జీలకర్ర, చిన్నుల్లిపాయి, ఉప్పు అన్నీ వేసి ఫ్రైస్లోకి ఇలా కొట్టి అట్టి పెట్టుకుంటానండి. ఇలా మిక్సీ పట్టేసి అట్టి పెట్టుకుంటాను. కొంతమంది అవన్నీ కలిపి అప్పటికప్పుడు రోలు ఇష్టపడేవాళ్ళు రోట్లో దంచుకొని అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కారాన్ని చల్లుతున్నాను. ఒక 3 స్పూన్లు చల్లుతున్నానమ్మా. ఇక కారంలో ఒక 2 నిమిషాలు ఉంచాలి. ఈ కారంలో 2 నిమిషాలు ఉంచిన తర్వాత ఉప్పు చూసుకుంటే మీకు ఉప్పు తెలిసిపోద్ది, ఉప్పు సరిపోయిందా లేదా అని. చాలకపోతే కొంచెం వేసేసుకోండి. పచ్చి కొబ్బరి వేసిన దగ్గర నుంచి ఈ పొయ్యి మంట సిమ్లోనే ఉంచుకున్నాను. చాలు, సిమ్లో ఉంచుకుంటే చాలు. ఒక్క అర స్పూను షుగర్ వేద్దాం. చూసారండి కాకరకాయ ఫ్రై ఫ్రైలానే వచ్చింది కదా, అదిగో కాకరకాయ ఫ్రై రెడీ. ఇక టేస్ట్ చేద్దాం. సూపర్ అండి, అమోఘం. వేడి వేడి అన్నంలో సూపర్ అండి. ఈరోజు రేణుస్ కిచెన్ వాళ్ళ కాకరకాయ ఫ్రై చూశారు కదండి. మరి మీరు కూడా చేసుకొని చూసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మరియు కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. బాయ్.